మిత్రులారా, సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ 5వ మహాసభలు డిసెంబరు 7, 8, 9 తేదీల్లో మెదక్ పట్టణంలో నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. దీనికి అనుగుణంగా మెదక్లో ఆహ్వాన సంఘం ఏర్పడి మహాసభల నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు చురుకుగా చేస్తూ ఉంది. ఈ సందర్భంగా మెదక్ జిల్లాలో ఉండేటువంటి కార్మిక వర్గాన్ని ప్రత్యక్షంగా కలవడము, అట్లాగే మహాసభ సందేశాన్ని కార్మికుల దగ్గరికి తీసుకెళ్లడం అన్నది ఒక బృహత్తర కార్యక్రమం పెట్టుకొని అక్కడ జిల్లా కమిటీ ఈ కాలంలో పనిచేస్తూ ఉంది. ఆ జిల్లాలో ఉన్నటువంటి 492 గ్రామ పంచాయతీలు ఉంటే ఈ మహాసభను పురస్కరించుకొని, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని 492 గ్రామాల్లో కూడా సిఐటియు గ్రామ సమన్వయ కమిటీలను ఏర్పాటు చేయడం ఒక ముఖ్యమైన విషయం. ఇది మొత్తం రాష్ట్రానికి ఒక అనుభవం ఇచ్చేటువంటి పద్ధతిగా ఉంది. అట్లాగే రేపు జరగబోయేటువంటి మహాసభలో కూడా ఈ 3 సంవత్సరాల కాలంలో సిఐటియు నాయకత్వంలో జరిగినటువంటి పోరాటాల్ని మేము విశ్లేషించబోతున్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాలంలో, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన ఈ 2 సంవత్సరాల కాలం, మొత్తం ఈ 3 సంవత్సరాల కాలంలో 2 రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పట్ల వ్యవహరించినటువంటి తీరును మేము అక్కడ చర్చించబోతున్నాం. అట్లాగే ఈ 3 సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం చేసినటువంటి సమరశీల పోరాటాలు అనేక యూనియన్లలో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగినాయి, కొన్ని హక్కులు సాధించుకోబడ్డాయి. ఆ పోరాటాల యొక్క అనుభవాల్ని కూడా మేము విశ్లేషించి భవిష్యత్తు ఐక్య ఉద్యమాలకు రూపకల్పన ఈ మహాసభలో జరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా పారిశ్రామిక రంగం ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అని చెప్తున్నామో, ఈ పారిశ్రామిక రంగంలో సిఐటి విస్తరించకుండా లక్షలాది మంది కార్మికులకు ఇవాళ న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ప్రభుత్వం యొక్క దాడి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ మీదనే ప్రధానంగా ఉంది. labour cods తీసుకురావడం అంటే ఇప్పటి వరకు సంఘటితంగా హక్కులు పొందుతున్నటువంటి కార్మికులను అసంఘటిత రంగ కార్మికులుగా మార్చడమే. అట్లాగే ఈరోజు కాంట్రాక్ట్ labor పెద్ద ఎత్తున కూడా పెరుగుతున్న పరిస్థితి ఉంది. వలస కార్మికులు పెద్ద ఎత్తున కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లోనే ఉంది. అందుకని ఈ విషయాలన్నింటినీ కూడా మేము చర్చించబోతున్నాం. రాబోయేటువంటి కాలంలో ఈ పారిశ్రామిక రంగం మీద మరింత ఎక్కువ కేంద్రీకరణ జరగాలి. ముఖ్యంగా రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో ఉంది. హైదరాబాద్ నగరం చుట్టూ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాలలో కూడా ఆధునిక కార్మిక వర్గం, ఆధునిక పరిశ్రమలు ఉన్నాయి. వీటన్నిట్లలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని పరిష్కారం చేయడానికి ఇప్పటికే మేము పరిశ్రమల సమూహాల్ని పారిశ్రామిక క్లస్టర్గా భావిస్తున్నాం. ఈ పారిశ్రామిక క్లస్టర్స్ యొక్క అనుభవాల్ని, పోరాటాల్ని కూడా రేపు మా మహాసభ చర్చించబోతూ ఉంది. దీంతోపాటు ఇవాళ వర్కర్స్లో సగభాగంగా ఉన్నటువంటి మహిళా కార్మికుల సమస్యల్ని కూడా మేము ప్రత్యేకంగా చర్చించబోతున్నాం. ఇప్పటికే CITU మహిళా కార్మికుల పట్ల, మా శ్రామిక మహిళల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి దృక్పథంతో పనిచేస్తూ ఉంది. వాళ్ళకు ఉండేటువంటి ఆర్థిక సమస్యలే కాకుండా లింగ వివక్షత, ఇతర అంశాలను కూడా ప్రత్యేకమైన ప్లాట్ఫామ్ మీద చర్చించాలి, వాటిని టేకప్ చేసి పోరాటాలు నిర్మించాలని కూడా CITU నిర్ణయం తీసుకుంది. అందుకని శ్రామిక మహిళా సమన్వయ కమిటీలు అన్ని జిల్లాల్లో కూడా ఏర్పడేట్టు ఈ సందర్భంగా మేము కృషి చేస్తూ ఉన్నాం. అట్లాగే పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి బీడీ కార్మికులు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో ఓ ప్రధాన శక్తిగా ఉన్నటువంటి బీడీ కార్మికులు సంక్షేమ చర్యలకు దూరంగా ఉన్నారు. అట్లాగే వృత్తిరీత్యా అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి ఉంది. మూడోది, పరిశ్రమ కూడా బలహీనపడుతున్న నేపథ్యంలో ఉపాధి దొరకనటువంటి ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ విధానాలతోటి ముడిపడ్డటువంటి అంశాలు, వీటిని కూడా చర్చించబోతున్నాం. అట్లాగే స్కీమ్ వర్కర్స్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, అంగన్వాడీలకు 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం, అది ప్రభుత్వం అమలు చేయట్లేదు. పైగా పనిభారం పెంచుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కూడా కార్మికులు పోరాడుతూ ఉన్నారు. అట్లాగే ప్రభుత్వంతో లింక్ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ, మున్సిపల్ ఈ రంగాలలో కూడా కార్మికులకు నెల నెల జీతాలు వస్తున్న పరిస్థితి లేదు, వాళ్ళ జీతాలు కూడా పెంచలేదు. ఈ అంశాలని కూడా మేము మా మహాసభలో ప్రత్యేక తీర్మానాలు రూపొందించి చర్చ చేయబోతా ఉన్నాం. అట్లాగే భవన నిర్మాణము, ప్రైవేటు మోటార్ ట్రాన్స్పోర్టు, అట్లాగే ఇతర అసంఘటిత రంగ workers, gig workers, platform workers, ఇట్లాంటి అనేక రకాల కార్మికుల సమస్యల్ని కూడా మా మహాసభ ప్రత్యేకంగా చర్చించబోతా ఉంది. అట్లాగే ఈ మహాసభ సందర్భంగా ప్రతినిధులు పాల్గొనడమే కాకుండా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరూ, అట్లాగే అన్ని జిల్లాల నుంచి కార్మికులు పాల్గొనేట్టుగా బహిరంగ సభ మొదటి రోజు ఉంటుంది 7వ తారీఖు నాడు. ఈ బహిరంగ సభలో ముఖ్య అతిథులుగా CITU అఖిల భారత అధ్యక్షులు హేమలత గారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర పూర్వ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత CPIM party polit bureau సభ్యులు, సీనియర్ నాయకులు బివి రాఘవులు గారు ముఖ్య ఉపన్యాసం చేయబోతా ఉన్నారు. అట్లాగే CITU ప్రధాన కార్యదర్శి, జాతీయ కోశాధికారి, అట్లాగే అందరూ ఆఫీస్ బేరర్స్ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ గమనించి ప్రజానీకం మా మహాసభలు జయప్రదం కావడానికి తగిన సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇప్పటికే ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ ప్రచార కార్యక్రమాల్ని కూడా జయప్రదం చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను.